మెదక్ జిల్లా తూప్రాన్ రెసిడెన్షియల్ స్కూల్లో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మానకొండూరు ఎమ్మెల్యే సత్యనారాయణతో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు పాఠశాలలో ఉన్న సమస్యలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు పాఠశాల ఆవరణ శుభ్రంగా లేకపోవడం విద్యార్థుల హాస్టల్ వసతి క్లాస్ రూమ్ గదులు ఒకే దగ్గర ఉండడంతో అధికారులను పిలిపించి మాట్లాడారు ఆర్డీఓ జయచందర్ రెడ్డి మున్సిపల్ కమిషనర్ ఖాజా మొయినుద్దీన్ తహసీల్దార్ విజయలక్ష్మిలను పిలిపించి పాఠశాల సమస్యలపై ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కొంతమంది పెద్దల సహకారం సిఎస్ఆర్ నిధులు ఆర్టీఓ ఎంఆర్ఓల ద్వారా కొంత సమస్యలు పరిష్కరించామని తెలిపారు పాఠశాల భవిష్యత్ రూపురేఖలు మార్చాలని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగిందన్నారు పాఠశాల వసతి సౌకర్యాలకు మిగతా వారు కూడా సహకరించాలని మంత్రి విజ్ఞప్తి చేశారు ప్రతిష్టాత్మకమైన పాత ఓల్డ్ ముప్పై ఐదు రెసిడెన్షియల్ స్కూల్స్లలో ఉన్నటువంటి ఈ స్కూల్ కూడా అది కూడా పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రాథమిక వహించిన నియోజకవర్గం ఉన్న స్కూలు దీని పరిస్థితి ఏదో శుద్ధమనొచ్చు సడన్గా స్కూళ్ళకు సంబంధించి అనేక సమస్యలు అదనపు తరగతులు కావచ్చు ఈ హాస్టల్లో కుక్కలు రావడం వల్ల వాళ్ళ రూమ్లు కావచ్చు బెడ్స్ టార్లెట్ లేకపోవడం కావచ్చు డ్రింకింగ్ వాటర్ సంబంధించిన ఇష్యూ కావచ్చు కాంపౌండ్ కూలిపోయిన కావచ్చు అవన్నీ ఉన్నాయి ఆ ఇష్యూస్ అన్నింటికి సంబంధించి మిగతా కొంత పెద్దల సహకారం తీసుకొని సిఎస్ఆర్ ద్వారా కానీ లేదా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ కావచ్చు మున్సిపల్ కమిషనర్ కావచ్చు ఎమ్మర్ ద్వారా కొన్ని సూచనలు చేసినాం కొంత సమస్య పరిష్కరించడం వ్యక్తిగతంగా కూడా అందరం బాధ్యత తీసుకొని ఈ యొక్క కలెక్టర్ గారు కూడా విజిట్ చేయమని చెప్పినాం దీన్ని మిగతా మిగతా పూర్వకామస్యాలు అదనపు క్లాస్ రూమ్లకు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ పూర్వ ఎంఎస్ఎం గారితో మాట్లాడినాం ఇవన్నీ కూడా వాళ్ళ డైరెక్టర్ రమణ కుమార్ గారితో మాట్లాడినాం స్కూల్కు సంబంధించిన మార్పు కన విధంగా తనిఖీ ద్వారా ఇక్కడ ఈ యొక్క పాఠశాల రూపు మార్చాలనే ప్రయత్నం జరుగుతుంది తప్పకుండా అందరు సహకారం కోరుతున్నాం పట్టణంలో ఉన్నటువంటి మిగతా పెద్దలందరినీ కూడా ఇప్పుడు ఆదర్శ మోడల్ సంబంధించిన వాళ్ళతో లైబ్రరీ కట్టించేది కావచ్చు ఇక్కడ వేరే వేలు కార్వా అనే వ్యక్తులతోటి ఆ పేడ్స్ అన్ని కూడా డార్మెంటరీ పేడ్స్ చేసేది కావచ్చు ఈ విధంగా అన్ని రకాల పనులు చేసే విధంగా ఆ రెండు పాఠశాల వసతి సౌకర్యాలకు సంబంధించి పట్టణంలో మిగతా వాళ్ళందరూ కూడా సహకరించడం జరుగుతాను